లో నూతన పురపాలక సంఘ భవనాన్ని ప్రారంభించిన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ నూతన భవనం ప్రారంభం అనంతరం చైర్మన్ ఆకుల రజిత కమిషనర్ మల్లికార్జున్లను చైర్లో కూర్చోబెట్టిన మంత్రి పొన్నం ప్రభాకర్ కలెక్టర్ మను చౌదరి కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ ఆకుల రజిత వెంకన్న వైస్ చైర్మన్ అనిత కౌన్సిలర్లు సిద్దిపేట గ్రంథాలయ సంస్థ చైర్మన్ లింగమూర్తి హుస్నాబాద్ మార్కెట్ కమిటీ చైర్మన్ తిరుపతిరెడ్డి సైదాపూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ సుధాకర్ ఇతర ముఖ్య నేతలు మంత్రి పొన్నం ప్రభాకర్ నూతన మున్సిపల్ కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా పాలక వర్గానికి శుభాకాంక్షలు నేను శాసన సభ్యుడిగా అయినా తరువాత రెండుసార్లు శానిటేషన్ సిబ్బందికి సన్మానం చేసుకున్నాం ప్రాంత అభివృద్ధికి ప్రారంభకులు బొప్పరాజు లక్ష్మీకాంతరావు లాంటివారంతా హుస్నాబాద్ అభివృద్ధిలో మంచి పాత్ర పోషించారు నేను పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు హుస్నాబాద్ జమ్మికుంట మున్సిపాలిటీ ఏర్పడ్డాయి మున్సిపల్ పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసి ప్రారంభించుకున్నాం ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఈ కార్యాలయం వేదిక కావాలి వచ్చే ప్రజలకు మార్గదర్శకంగా అధికారులు వ్యవహరించాలి పాత మున్సిపాలిటీలో పోస్టాఫీస్ రిజిస్ట్రేషన్ ఆఫీసులను తీసుకురావాలి జిల్లా కలెక్టర్ ఆదేశాల ఇవ్వాలి అందరికీ ఉపయోగపడాలి మీ అభిప్రాయాలను నా ఆలోచనలను మీ ముందు ఉంచుతాం బొప్పరాజు లక్ష్మీకాంతరావు పేరు ఈ మున్సిపల్ భవనంకు పెడదాం పాలకవర్గం ఆమోదించాలి బొప్పరాజు లక్ష్మీకాంతరావు నివాసాన్ని లైబ్రరీకి పెట్టుకుందాం మొన్న విగ్రహం ప్రారంభ సమయంలో వారి కుటుంబన్ని అడిగాం అభివృద్ధి నిరంతర ప్రక్రియగతంలో పనిచేసిన శాసనసభ్యులు సర్పంచ్లు పనిచేసిన మున్సిపల్ చైర్మన్లు కౌన్సిలర్లు అధికారులు సమన్వయంతో నిరంతం పనిచేశారు నాలుగు జిల్లాలకు కేంద్రంగా హుస్నాబాద్ ఉంది పక్కన కరీంనగర్ హనుమకొండ సిద్దిపేట జనగాం ఉంది ఇది ప్రధాన కేంద్రంగా మారాలి అనేక కార్యక్రమాలు తీసుకోవడానికి ముందుకు పోతున్నాం భవిష్యత్ లో టూరిజం వ్యవసాయం పరిశ్రమలు ఉపాధి వైద్యం ఇలా అన్నిట్లో ముందించి ఇతర ప్రాంతాల వారు కూడా ఇక్కడికి వచ్చేలా అభివృద్ధి జరగాలి భవిష్యత్లో ఏ ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ జరిగిన హుస్నాబాద్ మున్సిపాలిటీ నుండి స్టీల్ బ్యాంక్ నుండి ఇచ్చేలా కార్యాచరణ ఏర్పాటు చేయాలి హుస్నాబాద్లో ఏ ఫంక్షన్ అయినా ఏ హోటల్లో అయినా ప్లాస్టిక్ ఉండకూడదు ఈ కార్యాచరణ ఈ నుండే ప్రారంభించుకోవాలి హుస్నాబాద్ సుందరీకరణ మౌలిక వసతులు హుస్నాబాద్ సమగ్ర డ్రైనేజీ సిస్టమ్ ఏర్పాటు చేస్తాం దానికి నిధులు తీసుకొస్తాం హుస్నాబాద్ ప్రధాన రహదారిలో షాప్లోకి నీళ్లు పోయే పరిస్థితి ఉండే ఉన్నతాధికారులను తీసుకొచ్చి అలాంటి పరిస్థితి రకవుండ కార్యాచరణ ప్రారంభించాం నియోజకవర్గంలో ఉపాధి అవకాశాలు మెరుగుపడాలని సెట్విన్ శిక్షణ కేంద్రాన్ని తీసుకొచ్చాం దానిని అందరూ ఉపయోగించుకోవాలి హుస్నాబాద్లో హుస్నాబాద్ నూట యాభై పడకల ఆసుపత్రి వచ్చింది మొత్తం రెండు వందల యాభై పడకలతో వైద్యరంగంలో ముందుడాలి డిగ్రీ కాలేజీలో పీజీ కోర్సులు ఉండేలా ప్లాన్ చేస్తున్నాం వ్యవసాయ అనుబంధ రంగాల్లో ఉపాధి అవకాశాలు మెరుగుపడాలి పశుసంపద మత్స్య సంపదకుల వృత్తులు ప్రోత్సహించేలా కార్యాచరణ రూపొందిస్తున్నాం సోషల్ వెల్ఫేర్ గురుకుల స్కూళ్లలో విద్యార్థులకు మెస్ ఛార్జీలు కాస్మోటిక్ ఛార్జీలు పెంచింది ఉపాధ్యాయులకు ప్రమోషన్లు బదిలీలు నియామకాలు చేపట్టింది అభివృద్ధి నిరంతర ప్రక్రియ ఇంకా జరుగుతున్నాయి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఉంటే నా దృష్టికి తీసుకురండి హుస్నాబాద్ ప్రాంతంలో అన్ని సమస్యలు పరిష్కారం చేయాలనే దిశగా పోతున్నాం మార్కెట్ కమిటీ చైర్మన్ టెంపుల్ చైర్మన్లు రాజకీయాలకు అతీతంగా ప్రజా సమస్యల్లో భాగస్వామ్యం కావాలి అధికారులు హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధిలో మరింత భాగస్వామ్యం కావాలి నూతన భవనం ప్రారంభోత్సవం సందర్భంగా పాలక వర్గానికి శుభాకాంక్షలు పార్టీలకు అతీతంగా అభివృద్ధి కోసం ఇరవై మంది కౌన్సిలర్లకి యాభై లక్షల చొప్పున పనులు ఇచ్చాం నియోజకవర్గ అభివృద్ధి కోసం కలిసి పని చేద్దాం వాళ్ళందరి అప్పుడున్న మండల ప్రజాప్రతినిధులు సర్పంచులు కానివ్వండి ఎంపీటీసీలు కానివ్వండి కూడాలో ఉంటుంది అందరికి అవసరమైన కార్యాలయం సతీష్ సతీష్ కుమార్ గారి శంకుస్థాపన సతీష్ కుమార్ గారి చేత మీద మరి పనులు ప్రారంభించుకొని ముందుకు సాగుతున్న తరుణంలో మరి రెండు వేల మరి ముందు ముందు మనం మంచిగా ఇరవై మంది ఏమున్నారు కానీ ఇంకా ముందు ముందు భవిష్యత్తులో కొండ పుర ప్రముఖులకు ప్రజలకు మున్సిపల్ సిబ్బందికి వార్డ్ ఆఫీసర్స్ కు సభ్యుడిగా శానిటేషన్ సిబ్బందికి సన్మానం చేసుకున్నాను ఒకరోజు మొదట్లో కొత్తగా అక్టోబర్ రెండు నాడు మొదట రెండు సార్లు సన్మానం చేసుకోవడం జరిగింది సఫాయి అన్న సఫాయి అమ్మ వాళ్ళందరూ కూడా మరొకసారి నేను పేరు పేరున ఉదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను ఈరోజు మనం తప్పకుండా చంద్రన్న నిలిపి అయ్యప్ప స్వామి చంద్రన్న గారు కానీ ఈరోజు మనం పాత ఈ వ్యవస్థ అభివృద్ధి కావడానికి ప్రారంభకులుగా ఉన్నటువంటి బొప్పనాథు లక్ష్మీకాంతరావు కావచ్చు అదేవిధంగా సర్దార్ గారు కావచ్చు ముత్తిరే నాగం రెడ్డి గారు కావచ్చు తిరుమలయ్య గారు కావచ్చు శివయ్య గారు కావచ్చు పరుషకి దాని తర్వాత కేడల్ అంతా మాజీ సర్పంచులు వాళ్ళు రెండు సార్లు ఇష్యూ మూడు సార్లు మొత్తానికి ఉస్మాబాద్ అభివృద్ధిలో వాళ్ళందరి పాత్ర వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా కొంతమంది చనిపోయిన వాళ్ళ నివాళ్ళు ఉన్న వాళ్ళందరికీ కూడా సందర్భంగా శుభాకాంక్షలు తెలియస్తాను నేను పార్లమెంటు సభ్యుడిగా ఉన్నాడు ప్రవీణ్ రెడ్డి గారు శాసనసభ్యుడిగా కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇక్కడ ఉండే దాని తర్వాత వేములవాడ కానీ ఉజరాబాద్ ఉజరాబాద్ జన్మకుంట ఈ నాలుగు ఆనాడు మహేందర్ రెడ్డి గారు ఒంగోలు సంబంధించిన మున్సిపల్ ఉండే ఈ నాలుగు కూడా నగర పంచాయతీలు ఏర్పాటు చేసిన విధంగా మేము ఆనాడు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న ఇవన్నీ కూడా అప్గ్రేడ్ చేసి ఏర్పాటు చేయడం జరిగింది దాని తర్వాత వచ్చిన పాలక వర్గంలో చంద్రయ్య గారు దాని తర్వాత ఆంగ్ల రచిత గారు చైర్మన్ అయ్యారు సరే ఇంతకుముందు శంకరణ గణపతి రోజు చదువుతూ ఉంటుంటే ఓ రోజు మున్సిపల్ కార్యాలయం తీసుకుపోయి కరీం రోడ్ లేదో ఫౌండేషన్ చేసినారు చేయగానే చేయంగానే పట్టణంలో అన్ని రాజకీయ పార్టీలు ఇద్దాం శ్రీనివాస్ గారు చెప్పినారు తొలి శ్రీనివాస్ గారు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇక్కడనే ఉండాలి అనగానే గౌరవ శాసనసభ్యులు కూడా అన్నారు సతీష్ గారు ఇక్కడనే కార్యాలయానికి అప్పుడు మానస మండల ప్రెసిడెంట్ గారు వారంలో ఇస్తారు మండల అందరూ కూడా కలిసి మరీ రోజు వారికి మున్సిపల్ కార్యాలయం అప్పు చెప్పడం తదుపరి మున్సిపల్ భవనాన్ని నిర్మించుకున్నాం దాని తదుపరి కొత్త గొప్ప పూర్తి ఆకపోయినప్పటికీ కూడా ఎంఐ ఎప్పుడు ప్రారంభిస్తారు ఎంఐ ఎప్పుడు ప్రారంభిస్తారు అంటుంటే పనులు పెండింగ్ ఉన్న విషయాన్ని మర్చిపోతే మళ్ళా పనులన్నిటిని వెంటనే వేగవంతం చేసి ఇలా మున్సిపల్ కార్యాలయాన్ని ప్రజలకు వినియోగం చేసుకొచ్చాం తప్పకుండా ఈ యొక్క మున్సిపల్ కార్యాలయం ఎంత అందంగా తయారైందో ఉసురా పట్టణాన్ని కూడా అదేవిధంగా ప్రజలందరికీ ఎటువంటి చిన్న చిన్న సమస్యలు రాకుండా ఉండే విధంగా అన్ని రకాల సమస్యల పరిష్కారానికి మరి యొక్క కార్యాలయం వేదిక కావాలని ఈ సందర్భంగా మీ అందరు కూడా నా శుభాకాంక్షలు మీరు గత వచ్చేటువంటి పాలక వర్గానికి మార్గదృష్టి అధికారులు అందరూ కూడా వ్యవహరించాలని సందర్భంగా కోరుతూ ఉన్నా అదేవిధంగా పాత మున్సిపల్ కార్యాలయం నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నా మీరు వెంటనే ఆదేశాలు ఇచ్చి పాత మున్సిపల్ కార్యాలయంలో ప్రజల సౌకర్యార్థం ఒక రెండు కార్యాలయాలు ఒకటి పోస్ట్ ఆఫీసు ఒక రిజిస్ట్రేషన్ ఆఫీస్ బయట అవి తెచ్చి పెడితే అందరికి ఉపయోగం ఉంటుందని అని మీరు అందరూ ఒప్పుకుంటే ఆ రెండు కార్యక్రమాలను ఇక్కడ అందుబాటులో తీసుకొచ్చే ప్రైవేట్ బిల్డింగ్లు ఉన్నాయి కాబట్టి పోస్ట్ ఆఫీస్ ఒకటి దాని తర్వాత రిజిస్ట్రేషన్ ఆఫీస్ ని ఓల్డ్ బిల్డింగ్ తీసుకొచ్చే కార్యక్రమం తీసుకుందామని మనం చెప్తాం దీన్ని ఏం పెట్టాలన్నది కలెక్టర్ గారిని ప్రజలకు ఉపయోగపడేటువంటి ఆలోచన కోరుతా ఉన్నా చైర్మన్ కానీ పాల్గొన్నారు కానీ కూడా ఏదైనా అందరికి ఉపయోగింపబడాలి అదేవిధంగా మీరు అందరు ఆమోదిస్తే మీరందరినీ ఒక అభిప్రాయం నా ఆలోచన ముందు ప్రధాన సర్పంచ్ గా మూడు సార్లు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారి పేరుని ఈ మున్సిపాల్ భవనానికి పెడదామని నా ఆలోచన ఉంది మీరు ఒకవేళ పాలక వర్గంగా ఆమోదింపజేస్తే ప్రజలందరూ కూడా మొన్ననే విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నప్పుడు వాళ్ళ కుటుంబాన్ని అడిగినాం ఆ బంగ్లా ఎట్లని తీసుకుంటాం తప్పదు కదా శ్రీకరణ మీరు నాకు అడలే కాబట్టి ఆ ఎట్లా ఇస్తారు కాబట్టి వాళ్ళ పేరు పెట్టుకుంటే మననే శివాలయ విజల పేరు పెట్టుకుంటే ఆ బిల్డింగ్ కలర్ వేసి లైబ్రరీ పెట్టుకున్నట్టయితే బాగుంటది కాబట్టి ఆ బిల్డింగ్ ఎట్లయిరావు గారి కుటుంబ వారసత్వం ఆస్తి కాదు అది ఉసు ప్రజలు ఆస్తిగా దాన్ని మనమందరం కూడా డిసిషన్ చేసుకొని అది వాడుకుందాం అనే మాట్లాడే సందర్భంగా మనం చేస్తూ అది కూడా ఒక ప్రతిపాదన అందరు గట్టిగా చప్పట్లు ఆమోదిస్తే దాన్ని కూడా గౌరవం జిల్లా కలెక్టర్ గారు ఒక ఆమోదం మరి మన అంటే అవసరమా మీరు చెప్తే పబ్లిక్ ఒపీనియన్ మీరు వర్గం ఆలోచన చేయండి మంచిది అయితే ఓకే నాకు ఒక ఆలోచన వచ్చింది ముందు ప్రయత్నం చేస్తా దాని తర్వాత ఎలా అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ గతంలో పనిచేసిన శాసనసభ్యులు కావచ్చు గతంలో పనిచేసినటువంటి సర్పంచ్లు కావచ్చు గతంలో పనిచేసిన కౌన్సిలర్లు చైర్మన్ గారు కావచ్చు కమిషనర్లు కావచ్చు అందరూ కూడా ప్రజల సహకారంతో అధికారుల యొక్క సమన్వయం తోటి అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ కొనసాగుతోంది అయిన తర్వాత నా వద్ద ప్రయత్నంగా నాలుగు జిల్లాలకు కేంద్రంగా ఉస్నాబాద్ ఉంది పక్కన పోతే కరీంనగర్ ముందు పోతే హన్మకొండ కుడిపోతే జనమ జనగామ వెనకకు సిద్దిపేట నాలుగు జిల్లాల మధ్యలో ఉన్న ఇది ఒక ప్రధానమైన కేంద్రం మారాలని అనేక రకాల కార్యక్రమాలు తీసుకొచ్చే విధంగా ప్రయత్నం ప్రణాళికలు తయారు చేసే ముందుకు పోతా ఉన్నాం తప్పకుండా మీ అందరి సహకారంతో భవిష్యత్తులో టూరిజం ప్రకారంగా పరిశ్రమల ప్రకారంగా వ్యవసాయం ప్రకారంగా ఉపాధి వైద్యం అన్ని రకాలుగా ఈ ప్రాంతానికి చుట్టుపక్కల నుంచి కూడా ఇక్కడికి వచ్చే విధంగా ఉస్బాద్ ప్రాంతాన్ని యొక్క ప్రయత్నం చేస్తానే సందర్భంగా మనం చేస్తా ఉన్నా దయచేసి ఈరోజు ఇంకా ఏదైనా అంశాలు ఉంటే కూడా వాళ్ళందరూ తప్పకుండా కొద్దిగా ముందు చెప్పినట్టుగా కొన్ని అంశాలను మనం ఆలోచన చేయాలి ప్లాస్టిక్ సంబంధించి ఇప్పటికే ఒకటి స్టీల్ బ్యాంక్ ఉంది ఒక వెయ్యి ప్లేట్లు ఒక తీర్మానం చేసుకోండి భవిష్యత్తులో ఏ ఫంక్షన్ ఏ ఇంట్లో ఎవరు ఫంక్షన్ చేసుకున్నా మున్సిపాలిటీ దగ్గర అప్లికేషన్ పెట్టండి దానికి సంబంధించిన రూల్స్ విధానం పెడతారు కమిషన్ హ్యాండ్ ఓవర్ చేసుకుని వెయ్యి సరిపోవాలనుకుంటే ఇంకొక పది లక్షల రూపాయలు ఎక్కడ ఉన్న సిఎస్ఆర్ నుంచి ఎవరిస్తా రెండు వేల స్టీల్ ప్లేట్లు గ్లాసులు వాటి అన్నిటి సరిపోయే విధంగా స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేస్తాం ఇక్కడ ఉస్నాబాద్ ఫంక్షన్ ప్లేట్లు లేకుండా ఉస్నాబాద్ హోటల్ ప్లాస్టిక్ గిలాస లేకుండా ఉండే విధంగా కూడా చర్యలు